మొత్తం రన్నింగ్ చేస్తున్నాం. నాలుగు వందల సొసైటీలు నేను స్టేట్ వైస్ చైర్మన్గా పనిచేస్తున్నా కన్జ్యూమర్లో. నిన్ననే ఒక ఫినాన్స్ షాప్ పోయాం. అక్కడ ఫినాన్స్ షాప్ నలభై రూపాయలు ఉంది స్టాక్, మన దగ్గర యాభై ఉన్నాయి, నేను ముప్పై తీసుకున్నాను. నలభై రూపాయలు బిల్ వేశారు. నేను ఇవ్వనని చెప్పాను. ఎయిటీన్ పర్సెంట్ తగ్గిస్తే ఇస్తాను అంటే ఇవ్వలేదు. నోటీస్ పెడతా అంటే ఆటోమేటిక్గా ఎయిటీన్ పర్సెంట్ తగ్గించాను. నా ఓల్డ్ స్టాక్ ఏం చేయాలని అడుగుతున్నారు, కంపెనీ చేయమని చెప్పారు. అట్లా ఎక్కడ ప్రాబ్లం ఉన్నా మనం కార్యకర్తలు అవేర్నెస్ చేయాలి. ఓల్డ్ స్టాక్ అంతా కూడా కంపెనీ భరించాలి. ఎల్ఐసి కూడా అంతే. మీకు పెద్ద పారిశ్రామికవేత్త పాటూరి వెంకటరావు గారు అతని లక్ష ఇరవై వేల ప్రీమియం ఇరవై ఒకటి ఎక్స్పైర్ అయింది. నిన్న ఎనభై వేలు కట్టించాను, లేదా లక్ష రెండు వేలు కట్టాలి. కాదు కాదు, మెడికల్ ఇన్సూరెన్స్ ఈరోజు చేశాను, పద్నాలుగు వేల రూపాయలు పెట్టి అవేర్నెస్ మనం చేయాలి. లేకుంటే అట్లే కట్టేస్తారు. ఏమన్నా ఎక్స్పైర్ అయిపోతే మీకు రిస్క్ ప్రాబ్లం అంటారు. ఏ రిస్క్ ప్రాబ్లం ఉండదు, పదిహేను రోజులు రిస్క్ ఉంటుంది. ఎల్ఐసికి అయితే వన్ మంత్ ఉంటుంది. ఈ మధ్యలో ఎల్ఐసి కూడా చెప్ప సార్ చెప్పాడు, అది అదే ఎస్బీ అరవై వేల రూపాయలు వాళ్ళు ఐదేళ్ళు రిటర్న్ పంపాలి, పంపలేదు. పంపకుండా ఐదేళ్ళ తర్వాత పంపితే నేను తీసుకున్నాను, ఇంటికి అకౌంట్ వేశాను. ఇంట్రెస్ట్ కావాలంటే నేను ఫోర్ హండ్రెడ్ నోటీస్ పెడితే పదహైదు వేల ఆరు వందల రూపాయలు ఎక్స్ట్రా బాకీ రాశారు దేవరకొండ బ్రాంచ్. చాలా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎల్ఐసిలో కూడా. మనం అడగాలి, క్వశ్చన్ ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలి. టూ థౌజండ్ నైన్టీన్ యాక్ట్ ఓల్డ్ది ఇమ్మీడియట్లీ తప్పు చేస్తే జైల్లోనే పెట్టాలి, ఒకరోజు జైలు ఉండి రావాలి. షాపులో చాలా జరుగుతుంది సార్. చేపత్త వాడు చాలా మోసం చేస్తారు, ఎనిమిది రోజులు జైలు పెట్టి వచ్చారు. అందుకని యాక్ట్ చాలా స్ట్రిక్ట్ ఉంది. అది ఆయుధం లాగా వచ్చింది, ఇది ఉపయోగించుకోండి. ఎందుకంటే ప్రశ్నించే తత్వం నేర్చుకున్న మనకు వ్యాపారస్తుల్ని వాళ్ళు మోసం చేస్తుంటారు. మేము ఫుల్ టైంగా శాఖలో నలభై మంది ఉన్నాం పనిచేస్తున్నాం. ఏదున్నా one nine one five online number వచ్చింది, ప్రతి షాప్లో స్టిక్కర్లు వేస్తున్నాం, దాంతోపాటు జిఎస్టీ కూడా ఇస్తున్నాం. కలెక్టర్ గారు కూడా మాకు బాస్ ఉంటారు. వాళ్ళు ఏ ప్రాబ్లం జరిగినా one nine one five phone చేయండి, ఆటోమేటిక్గా మేము చేస్తుంది. ఈ అవేర్నెస్ రావాలని మేము కోరుతున్నాం. Thank you.
సబ్బులు ఏమైనా ఉంటాయి కదా సార్, ఇప్పుడు సబ్బుల మీద.